Hello అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు అందరూ? తమ్మునేలు చూశారు కదా, చాలా హ్యాపీగా ఉందండి. ఈ వన్ ఇయర్లో నాకు ఈ success రావడం అనేది చాలా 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 హ్యాపీగా ఉంది. దీనికి కారణం మీరే. ముందుగా మీ అందరికీ చాలా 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 thanks అండి. సో నా success journey గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మొన్న ఉగాది పండగ రోజు వరకు నేను YouTube ఛానల్ ఓపెన్ చేసి వన్ ఇయర్ అవుతుందండి. అలాగే త్రీ కే సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు. ఆ వీడియో డీటెయిల్స్ అన్నీ నేను ఉగాది రోజు పోస్ట్ చేశాను. చిన్నగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అది డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక అయితే ఈ YouTube అనేది కొత్తగా ఛానల్స్ పెట్టే వాళ్ళకి కొన్ని రూల్స్ పెడుతుంది. అవి ఏంటంటే వన్ ఇయర్ లోపు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి and four thousand watch hours complete చేయాలి. అంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అంటే ఆడియన్స్ వచ్చేసి నాలుగు వేల గంటలు మన వీడియోస్ని చూసి ఉండాలన్నమాట. అలా అయితేనే మన ఛానల్ అనేది మానిటైజేషన్కి ఓకే అవుతుందన్నమాట. ఇందులో ఏ ఒక్కటి కూడా కంప్లీట్ కాకపోయినా సరే మన ఛానల్ని తీసి పక్కన పడేయాల్సిందే. ఇంకా నువ్వెంత మంచి వీడియోస్ చేసినా సరే, ఎంత మంచి ఇన్ఫర్మేషన్ అందులో ఉన్నా సరే తీసి పక్కన పెట్టాల్సిందే. ఇంకా అందుకే ఈ వన్ ఇయర్ చాలా కష్టపడాల్సి వచ్చింది. అసలు నేను ఈ YouTube స్టార్ట్ చేసినప్పుడు జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను. అసలు వీడియో ఎడిటింగ్ రాదు, మాట్లాడడం రాదు, ఏమీ రాదు. కొన్ని టెక్ ఛానల్స్ అనేది ఫాలో అయ్యి కొంచెం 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 నేర్చుకొని మెల్లిగా ఇంతవరకు ఇప్పుడు ఈ వన్ ఇయర్ లోపు success అందుకొని ఇలా మీ ముందు మాట్లాడుతున్నాను. ఇక త్రీ కే సబ్స్క్రైబర్స్ గురించి చెప్పాలంటే నేను లాంగ్ వీడియోస్ కంటే ఎక్కువగా షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తాను కాబట్టి నాకు ఆ షార్ట్ వీడియోస్ నుంచే సబ్స్క్రైబర్స్ అనేది పెరిగారు. జనాల్లోకి ఈ లాంగ్ వీడియోస్ కంటే ఎక్కువగా షార్ట్స్ వెళ్తాయి కాబట్టి నేను షార్ట్స్ ఎక్కువ పోస్ట్ చేస్తున్నాను. అసలు ఈ లాంగ్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసే ముందు దాన్ని అంతా ఎడిటింగ్ చేసి మంచిగా ముస్తాబ్ చేసేసరికి నా నాకు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యేదండి. అంత నైట్ అంత టైం పట్టేది. అసలు ఇంతగానం చేశారా, అసలు మీకు అవసరమా అని అనుకుంటారేమో. ఎస్, నాకు అవసరమే. ఎందుకంటే నేను ఛానల్ ఓపెన్ చేసేటప్పుడు నన్ను చాలామంది అవమానించారు, చాలా నెగిటివ్గా కామెంట్ చేశారు. అసలు వదిలేద్దాము ఈ ఛానల్ని అని అనుకున్నప్పుడు నాకు నేనే మళ్ళీ ఏమనుకున్నాను తెలుసా, అలా వదిలేస్తే వాళ్ళ ముందు మనం ఓడిపోయినట్టే అవుతుంది కదా, ఎందుకు వదిలేయాలి, ఎందుకు దీన్ని పట్టుదలగా తీసుకొని success అవ్వద్దు అని చెప్పేసి నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి ఇలా వాళ్ళ ముందు ఇప్పుడు సక్సెస్ని అందుకొని నిల్చున్నాను. సో మీరేమంటారు?
అంతే కదా! మనం తగ్గాము అంటే వాళ్ళకు భయపడినట్టే కదా! మనం ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడడం? కానీ భలే హ్యాపీనెస్‌గా ఉంటుంది కదా! ఎవరైతే మనల్ని అవమానించారో, ఎవరైతే మనల్ని నెగెటివ్‌గా కామెంట్ చేశారో వాళ్ళ ముందు మనం ఇంకొంచెం ఎత్తులో ఉన్నాము అంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదా! ఏది ఏమైనా సరే మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొత్తానికి ఇదండి నా success journey. YouTube పెట్టిన రూల్స్ అయితే వన్ ఇయర్ లోపు నేను కంప్లీట్ చేసుకున్నాను. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి, ఫస్ట్ స్టెప్ అయితే YouTube పెట్టిన ఫస్ట్ స్టెప్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ స్టెప్లో ఉన్నాను. అది కూడా కంప్లీట్ అయ్యాక మీకు అప్డేట్ ఇస్తాను మళ్ళీ. సో అది success, ఆ స్టెప్ కూడా success కావాలంటే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అంతవరకు SIRI TALKS వాళ్ళనేది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep smiling.